ఆశ్చర్యకరుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ఈ అనుదిన ధ్యానమాలిక అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులైన మీకు అందరికీ నా వందనాలు. ప్రతిదినం ఈ వాక్య భాగాలను ఎంతో శ్రద్ధగా వింటున్న మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించాలని మా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం, అనగా రక్షించాలని. ముఖ్యంగా ఈరోజు మనం ధ్యానించేటటువంటి విషయం ఏంటంటే, జెకర్యా గ్రంథము 3వ అధ్యాయంలోకి మనం వచ్చాము. ఈ అధ్యాయంలో యెహోషువ అనేటటువంటి యాజకునకు వ్యతిరేకంగా లేచినటువంటి అపవాది వాడు దేవదూతల సముఖములో నిలబడి మరి వారి సమాజంలో ఉన్నటువంటి యెహోషువను వాని గూర్చినటువంటి ఆ మైలు బట్టను గూర్చి మాట్లాడుతూ అపవాది అంటున్నాడు, యెహోషువ ఎంతో అద్భుతమైనటువంటి వాడు, కొరకంచి అని చెప్తున్నారు, అగ్నిలో తీసినటువంటి ఒక మంచి వస్తువుగా ఉన్నాడు అని మీరు చెప్తున్నారు కదా, కానీ అతను మలిన వస్త్రాలతో ఉన్నాడు అని చెప్పారు. వెంటనే దేవుడు ఆ మలినపు వస్త్రాలను తీసి ప్రశస్తమైన వస్త్రము తొడిగించమన్నారు. హల్లెలూయా. ఈ ధన్యత ప్రతి సేవకుడికి కావాలి. యెహోషువ అనేవాడు దైవజనులకు సాదృశ్యం. అతను వేసుకున్నటువంటి వస్త్రం సంఘం, మనం నడిపిస్తున్న సభ్యులు అని చెప్పాను. అవును, ఆ వస్త్రములో చాలా విషయాలు ఉన్నాయని చెప్పాను. వారు 12 గోత్రాల పేర్లు భుజాల మీద రాయబడి ఉంటాయని చెప్పాను. అంటే సంఘాన్ని భుజాలపై మోసేవాడే సేవకుడు. నేను వాక్యం చదువుతున్నప్పుడు యోబు గ్రంథంలో యోబు సేవకుడు అనే మాట నాకు కనిపించింది. యోబు సేవకుడేంటి? ఇప్పుడు మనం ఒకరిని సేవకుడు అని పేరు పెట్టాలంటే మనము ఒక విశ్వాసిని సేవకుడా అని పిలవమంటే పిలుస్తామా? దైవజనుని పిలండి, నాకు ఆశ ఉందని ఒక విశ్వాసి అన్నాడు అనుకో, మనం పిలవగలమా? వాడిని సేవకుడు అని పిలవాలంటే వాడికి సంఘం ఉండాలి, వాడికి వాక్యం చెప్పే మంచి మాధుర్యత ఉండాలి, పాటలు పాడాలి, ఆరాధించాలి, సంఘ కార్యక్రమాలు చేసేవాడినే సేవకుడు అంటామన్నది మనకు తెలిసిన విషయం. కానీ యోబు గురించి బైబిల్ చదివితే దేవుడు యోబుని అంటున్నాడు కదా, యోబు నా సేవకుడు అని. అతడు ఏం చేస్తాడని? అతనికి సంఘం ఉందా, సేవ ఉందా, మందిరం ఉందా, యాజకుడా? అతనికి ఏమీ లేదు కదా. అతను ఒక చేతి పని చేసుకునే ఒక వ్యక్తి. చేతి పని చేసుకునే వ్యక్తి సేవకుడు అనే పేరు తెచ్చుకున్నాడంటే ఆయన ఏం చేసి ఉంటే దేవుడు అతన్ని సేవకునిగా సర్టిఫికెట్ ఇచ్చారు. ఈరోజు మీ సర్టిఫికెట్లన్నీ కూడా సంస్థ వాళ్ళు, డినామినేషన్ వాళ్ళు ఇచ్చిన సర్టిఫికెట్లతో సేవ చేస్తున్న వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు సేవకులు. కానీ ఆ యొక్క యోబు సర్టిఫికేట్ దేవుడిచ్చాడు. ఈరోజు దేవుని దగ్గర నువ్వు సేవకుడవు, నేను సేవకుడును అనేటటువంటి పట్టా తెచ్చుకోవాలంటే దేవుడికి నచ్చిన పని మనం చేయాలి. యోబు చేసింది దేవుడికి నచ్చింది. మనం చేసే నచ్చకపోవచ్చు. నచ్చని కార్యాలు మనం చేస్తూ సేవకులుగా శనామణి కావచ్చు. ఈరోజు సేవకులు అవ్వాలంటే సర్టిఫికెట్ ఉండాలి. ఎవరిచ్చింది కావాలి? మనుషులు ఇచ్చింది కావాలి. కానీ యోబుకి ఎవరిచ్చారంటే దేవుడే ఇచ్చాడు, నా సేవకుడు అని. ఎందుకు ఇచ్చాడు అనుకుంటున్నారు? అతనికి అరుణోదయమును లేచి అలవాటు ఉంది. అరుణోదయమును లేచి ఆయన మొట్టమొదటిగా తనకున్నటువంటి గుంపు నిమిత్తముగా, తనకిచ్చిన కుటుంబము నిమిత్తముగా ఆయన విజ్ఞాపన చేయటానికి, అరుణోదయమును బలర్పించటానికి ఇష్టపడ్డాడు. అందుకే అతను సేవకుడయ్యాడు. సేవకుడు అనేటటువంటి వాడు ఎవరంటే, ఒకవేళ నీకు పాట పాడటం రాకపోయినా, ప్రసంగించటం రాకపోయినా, ప్రార్థించటం రాకపోయినా, మాయమాటలు చెప్పి జనాన్ని సంఘములో కూర్చటము రాకపోయినా పర్వాలేదు. కానీ నీకు ఇచ్చిన జనం 10 మంది అయినా, 5 మంది అయినా, ముగ్గురే అయినా వారి నిమిత్తముగా పేరు పేరు చెప్పిన గనుక బలి అర్పించటం నువ్వు నేర్చుకోగలిగితే, అరుణోదయమునే లేచి నీ వారి నిమిత్తం దహన బలి అర్పించగలిగితే నిజముగా దేవుడు నిన్ను సేవకుడా అని పిలుస్తాడు. ఒకరిని సేవకుడా అని దేవుడు పిలవాలంటే అరుణోదయమును లేచి అలవాటు ఉండాలి. మనము చాలామంది ఆ అలవాటు కలిగి ఉండలేకపోవచ్చు. కానీ అరుణోదయమునే లేచి యోబు ఏం చేసేవాడు తెలుసా? ధనవంతుడైనటువంటి వాడు, సమృద్ధి కలిగినటువంటి వాడు ఏకువన లేక అరుణోదయమును లేచి వాళ్ళ కుమారులందరి నిమిత్తముగా వారు ఏమైనా తప్పిదములు చేశారేమో, ఎక్కడన్నా దేవుణ్ణి దూషించారేమో అని చెప్పి వారందరి నిమిత్తంగా ఆయన బలర్పించుచూ వచ్చాడు. అందుకే దేవుడు అతన్ని నా సేవకుడు అన్నాడు. ఈరోజు నీకు ఇచ్చిన సంఘములో ఎంతమంది నీ జనమో నీకు తెలియదు, ఎంతమంది నీవు నడిపిస్తున్నావో నీకు తెలియదు. నిజముగా నిజమైన సేవకుడు అయితే లక్షల కోట్ల మంది వచ్చి వాక్యం విని వెళ్ళిపోతున్నారంటే నువ్వు సువార్థికుడువు. కానీ నిజంగా సంఘ కాపరి అనేటటువంటి వాడు ఎప్పుడు కూడా గొర్రెలను గూర్చి తెలియాలి. నీ గొర్రెలు ఎన్నో నీకు తెలియాలి, నిన్ను వాళ్ళకు నువ్వు తెలియాలి, నీకు వాళ్ళు తెలియాలి, వాళ్ళకి నువ్వు తెలియాలి. అదే సంఘం నడిపించటం అంటే. నీ సంఘంలోకి వస్తున్న వాళ్ళు ఎవరో నీకు తెలియకపోతే నువ్వు సంఘ కాపరివి కాదు, నువ్వు సువార్థికుడు. కాపరి అనేటటువంటి వాడికి ఎన్ని గొర్రెలు అడిగితే చెప్తాడు. నీకు ఎన్ని గొర్రెలు ఉన్నాయి అంటే టక్కని చెప్తాడు, ఇన్ని గొర్రెలు ఉన్నాయి. నువ్వు చెప్పు అంటే ఇంచుమించు అంటావు, ఎందుకంటే నీకు తెలియదు. అందుకనే గొర్రెల నిమిత్తమై అరుణోదయమున పేర్లు రాసుకుని ఒక్కొక్కరి నిమిత్తమై ప్రభువు దగ్గర బలర్పించే అలవాటు మీకుంటే కనుక నీకు ఏ టాలెంట్స్ లేకపోయినా, ఏ పట్టా లేకపోయినా ప్రభువే నీ చేత సేవ చేయించుకుంటాడు. ఎందుకంటే సేవకులు అవ్వాలంటే పట్టాలు ఉండాలి, గవర్నమెంట్ నుంచి ఆర్డర్ తెచ్చుకోవాలి, గవర్నమెంట్ నుండి అన్నీ తెచ్చుకోవాలంటారు. అసలు సేవ చేయటంగా ఎన్నో అవసరం లేదు. నీకు ఇచ్చిన 10 మందిని రూములు పెట్టుకుని నడిపించుకున్న సంఘం అవుతుంది. వాళ్ళందరి పేర్లు ఎత్తి ప్రతి అరుణోదయమున నువ్వు లేచి ప్రభువు దగ్గర వాళ్ళ కొరకు ప్రార్థన చేయగలిగితే నువ్వు ఒక యాజకుడవు, నీ ఒక యాజకుడు. అందుకే యాజకుడు అనేటటువంటి వాడు అతని నిమిత్తము తనతో ఉన్నవారి నిమిత్తము బలి అర్పించుకుంటూ వచ్చేవాడు. అందుకని యాజకుడు అనేటటువంటి వాడు వాని పాపములు వాని ప్రజల పాపములు ఆయన ప్రతి సంవత్సరం కూడా మోసుకుని వెళ్ళేవాడు. అలాంటి పని లేకుండా దేవుడు రక్తం చిందించాలి. ఆ రక్త ప్రోక్షణ ద్వారా నీ సంఘం పరిశుద్ధపరచబడుతుంది. ఈరోజు ఒక యాజకునిగా, ఒక సేవకునిగా ఉండాలని ఆశించే వాళ్ళు ఈ సంఘాన్ని దొంగిలించుకుని వెళ్ళి అక్కడ పెట్టి ఆ సంఘాన్ని పాపాలన్నీ మూటగట్టుకుని నీ నెత్తి మీద పెట్టుకునే కంటే మెల్లగా ప్రార్థన చేసుకో. నీకు ఇచ్చిన ముగ్గురితోనే సంతృప్తి కలిగి ఆ ముగ్గురు నిమిత్తం విజ్ఞాపన చేయి. వారి కొరకు అరుణోదయాన్ని బలర్పిస్తూ ఉండు. దేవుడే నీ గుంపును ఆశీర్వదిస్తాడు. అంతే తప్ప సేవకులు అంటే సూట్ వేసుకోవాలి, స్టక్ చేసుకోవాలి, సూట్ వేసుకుని బూట్ వేసుకున్నవాడే సేవకుడు అనుకుంటాం. ఏమీ లేకపోయినా పర్వాలేదు, ఒక విజ్ఞాపన చేసే అలవాటు నీకు ఉండగలిగితే నశించిపోతున్న ఆత్మల నిమిత్తమై కనుక నీవు ప్రయాసపడగలుగుతుంటే దేవుడే నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ప్రతి సేవకుడుకు నా మనవి, అరుణోదయమున లేచి బలి అర్పించటం అలవాటు చేసుకున్నవాడే సేవకుడు. 8-9 గంటలకు లేచి హాయిగా సుఖానుభవాన్ని అనుభవిస్తున్నటువంటి వారు, సుఖాన్ని కోరుకునేటటువంటి వారు, దేవుని కంటే సుఖాను అనుభవాన్ని ఎక్కువ కోరుకునే వాళ్ళకి నిజంగా దేవుడి కృప ఉండకపోవచ్చు. దేవుని కృప అపరిమితంగా మనపైన పనిచేయాలంటే మనం తప్పకుండా యోబు వలె అరుణోదయమును బలి అర్పించి కుటుంబాన్ని రక్షించుకోగలిగితే ఇదే పెద్ద సేవ. సంఘం అనేది ఒక సంస్థ కాదు, సంఘం ఒక కుటుంబం అని చెప్పి బైబిల్లో ఉంది. ఈ కుటుంబానికి తండ్రి ఎవరంటే దేవుడు. కాబట్టి కుటుంబంలో మనం ఉన్నాం. ఇది దేవుని యొక్క ఇల్లు కనుక, సంఘం అనే ఇంట్లో ఉన్నటువంటి విశ్వాసులందరినీ పిల్లలు కనుక వారి నిమిత్తం అరుణోదయమును బలర్పించగలిగితే నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, నీ సేవను దేవుడు అభివృద్ధి చేస్తాడు. సేవను అభివృద్ధి చేయటం అంటే 10 మంది 20 మంది అయ్యారని అనుకోవద్దు. మీరు క్షేమాభివృద్ధి కలగాలి సంఘాలకు. అంటే గుడికొస్తున్న వాళ్ళు మారు మనసులు, పశ్చాత్తాపాలు, పవిత్ర జీవితాలు మొదలవ్వాలని అర్థం. కాబట్టి ఉదయకాల సమయం ఈ అనుదిన ధ్యానమాలిక వింటున్న మీరందరూ కూడా ఈ విషయాన్ని అనేక మంది సేవకులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా చేసుకోండి. మంచి విషయాన్ని మీకు అందించాను. సేవకుడు కావాలని ఒకవేళ ఈ కార్యక్రమం వీక్షిస్తున్న నీకు అనిపిస్తే మంచి అలవాటు చేసుకో. ఉదయకాలం లేచి అరుణోదయమునే విజ్ఞాపన చేయటం అలవాటు చేసుకో. ప్రభువే నీకు సేవకుడిగా పిలుస్తాడు. నీవు నా సేవకుడు అని చెప్పి అపవాదితో చెప్తాడు. కాబట్టి అట్టి కృప దేవుడు నీకు ఇవ్వాలని మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ పాట వింటున్న ప్రతి ఒక్కరు కూడా మీ కుటుంబాలను బలపరుచుకోండి. అర్థమవుతుంది కదా, సేవకులు కావాలంటే ముఖ్యంగా మనకు పట్టాలే కాదు కానీ, ట్రైనింగ్ సెంటర్లే కాదు కానీ, దేవుని దగ్గర కూడా గుర్తింపు తెచ్చుకోవాలి. నీవు విజ్ఞాపన చేసి నీ కుటుంబం సంఘము నిమిత్తంగా బలి అర్పించు వచ్చినట్లయితే, బైబిల్లో ఉంది, అతడు బలి అర్పించుచూ వచ్చాడు, అనుదినము బలి అర్పించుచూ వచ్చాడు. ఈరోజు ఈ అలవాటు సేవకులుగా మీకుందా, లేక లేటుగా లేచే అలవాటు ఉందా? అయితే నువ్వు సంఘ కాపరికి పనికిరాకపోవచ్చు, ఎందుకంటే ఈలోపు గొర్రెలను తోడేళ్ళు పట్టుకుపోతాయి కాబట్టి. కాబట్టి సంఘములో ప్రతి ఒక్కరు కూడా ఒక గొప్ప విషయాన్ని తెలుసుకుని ముందుకు సాగండి. దైవ కృప మీ ఎడల సమృద్ధిగా ఉండునుగాక. ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీకు అందరికీ తోడుగుండునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.